పసుపు బోర్డు తెస్తానని బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చి ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఒప్పించి జిల్లాకు పసుపు బోర్డు తెచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఎంపీ ధర్మపురి అరవింద్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన రైతులు, భాజపా శ్రేణులు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, జిల్లా ఎంపీ ధర్మపురి అరవింద్ చిత్రపటాలకు రైతులు, బీజేపీ నేతలు పాలాభిషేకం చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, రైతులకు ఇచ్చిన మాట ప్రకారం జిల్లా కేంద్రంగా పసుపు బోర్డు తెచ్చిన ఎంపీ అరవింద్కు మరియు దేశ ప్రధాని నరేంద్ర మోదీకి యావత్ జిల్లా ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నట్లు వారన్నారు. బీజేపీ పార్టీ మాట ఇచ్చిందంటే నిలబెట్టుకుంటుందని వారు తెలిపారు. జాతీయ పసుపు బోర్డు చైర్మన్గా జిల్లాకు చెందిన పల్లె గంగారెడ్డిని నియమించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు గుర్రాల సంజీవరెడ్డి, జిల్లా కార్యదర్శి నక్కా రాజేశ్వర్, రామస్వామి, సాయగౌడ్, డాక్టర్ లింబాద్రి, అల్లు రాజేశ్వర్ రెడ్డి, గంగారెడ్డి, రైతులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter M Prakash, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
పుట్టి ఈ రోజు ఆయనకు ఒక చైర్మన్ గా అవకాశం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఆయనకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇక్కడి ప్రాంతంలో మరి ఈ పసుపు పంట గాని, మరి ఆ పంటకు సంబంధించిన ఎగుమతి దిగుమతులకు ఆయన దానికి మరి పనిచేయాలని చెప్పేసి ఆయనకు కూడా అభినందనలు తెలియజేస్తాము.